ఏపీ రాష్ట్ర మాల మహానాడు ప్రెసిడెంట్ జాకట విజయశేఖర్ నా పేరు. ఈరోజు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఎస్సీ వర్గీకరణకు భారత్ బంద్ పిలుపునివ్వడం మేరకు అందరము కలిసి ఎర్రగుంట్ల నాలుగు రోడ్ల కూడలినందు మొత్తం స్ట్రైక్ చేయడం జరిగింది. ఈ ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మేము వ్యతిరేకిస్తున్నాం. కేవలము మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టి తమ రాజకీయ లబ్ధి కోసం ఈరోజు మా జీవితాలతో ఆటలు ఆడుకుంటున్నారు. కొందరు పెత్తందారుల వల్ల వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ అర్థం చేసుకోండి మాదిగ సోదరులారా. ఈరోజు క్రిమిలేయర్ ద్వారా మన జీవితాల్లో రిజర్వేషన్ లేకోకుండా చేయాలని చెప్పేసి కుట్ర పన్నుతున్నారనే విషయాన్ని గమనించండి. మీరు ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తారని చెప్పేసి కేకులు కట్ చేసుకోవడము, సంబరాలు చేసుకోవడం కాదు. ముఖ్యంగా రిజర్వేషన్లు రద్దు చేసే పరిస్థితి వస్తుంది. ఆ విషయాన్ని మీరు ఎందుకు గమనించడం లేదు? రిజర్వేషన్లే రద్దు అయితే చిన్నపాటి ఉద్యోగం వచ్చినంత మాత్రాన రిజర్వేషన్ రద్దు అయితే ఆ కుటుంబం ఏమవుతుంది? ఈరోజు మన వాళ్ళు ఏ ఉద్యోగస్తులైనప్పటికీ అంటరాంతరం అనుభవించడం లేదా? ఏ స్థాయిలో ఉన్నటువంటి ఆఫీసర్ అయినా, ఏ స్థాయిలో ఉన్నటువంటి బిజినెస్ మ్యాన్ అయినా వీళ్ళు మాలోళ్ళు, వీళ్ళు మాదిగోళ్ళు అని చెప్పి హీనంగా చూడడం లేదా? చెప్పండి. ఉద్యోగస్తులైనంత మాత్రాన మన వాళ్ళకు అంటరానితనం లేదంటారా? మన వాళ్ళను చిన్న చూపు చూడడం లేదా? అవమానపరచడం లేదా? ఏ ఉద్యోగస్తులో ఉన్నా, ఏ ఆఫీసులో పనిచేస్తున్నా ఆ యొక్క ఏరియాలో మన వాళ్లకు చిన్న చూపు, అంటరానితనం అనేది ఖచ్చితంగా ఎదురైతా ఉంది. మన వాళ్ళు ఆ యొక్క అవమానాలు భరిస్తూ ఉన్నారు. ఏ స్థాయి ఆఫీసర్కైనా నిజంగా ఆలోచన చేయండి, ఇదంతా నిజం కాదా? మనకు ఉద్యోగం వచ్చినంత మాత్రాన క్రిమిలేయర్ ద్వారా ఈరోజు మనకు రిజర్వేషన్ తీసేస్తే ప్రతి ఒక్కరు రిజర్వేషన్ మొత్తం కోల్పోతారు. మాదిగ సోదరులు ముఖ్యంగా ఆ విషయం తెలుసుకోండి. మనకు వాళ్ళు రిజర్వేషన్లు కేటాయించడం లే, ABCD రిజర్వేషన్ల వల్ల మనకు నష్టం వస్తుందనే విషయాన్ని గమనించండి. మీరు ఈరోజు కేవలం మాలలు మా సొమ్ము తీసుకుంటున్నారని చెప్పి బాధపడుతూ ఉన్నారు. ఎస్సీలలో 59 కులాలు ఉన్నాయి. 59 కులాలలో ప్రతి ఒక్కళ్ళకు ఏ ఉద్యోగానికైనా పొందే అర్హత ఉంది. మాలలకు సపరేటు, మాదిగలకు సపరేట్ లేదు. కాబట్టి ఎవరైనా సమర్థవంతంగా చదువుకున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆ యొక్క ఉద్యోగాన్ని పొందడానికి అర్హత పొందొచ్చు. దాంట్లో మాలలు సపరేట్ లేదు, మాదిగలు సపరేట్ లేదు, ఎస్సీలలో ఉన్నటువంటి 59 కులాలకు సపరేట్ లేదు. అందరూ సమానులే. అయితే సమర్థవంతంగా ఎవరైతే ఉంటారో వాళ్లకు మాత్రమే అర్హత, ఉద్యోగం దొరుకుతుందనే విషయం మీకు తెలియదా? కేవలం మా సొమ్ము మా కాళ్ళకు అడ్డపడుతున్నారు అంటారు. మీ కాళ్ళకు ఏ విధంగా అడ్డపడుతున్నాం అనేది విషయం అర్థం కాదా? మీరు ఏమన్నా మంచిగా చదువుకొని ఉన్నతమైన శిఖరానికి పోతే మేము అడ్డం వస్తున్నామా? మీలో కలెక్టర్లు లేరా? ఎస్పీలు లేరా? ఉద్యోగస్తులు ఎంఆర్ఓలు లేరా? టీచర్లు లేరా? అలాగే మాదిగలలో, మాలలలో కూడా కేవలము ఎస్పీలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, సిఐలు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, ఆర్డీఓలు ఉన్నారు. ఆ విధంగా సేమ్ మాలలలో ఏ విధంగా అయితే ఉన్నారో మాదిగ సోదరులలో కూడా అదే మాదిరి ఉన్నతమైన శిఖరాలలో ఉన్నారు. కేవలం ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉద్యోగం వచ్చినంత మాత్రాన జీవితాలు పూర్తిగా మారినాయని అంటరానితనం లేకోకుండా ఏం పోలేదు. ఉద్యోగం వచ్చినా ఆ ఉద్యోగం సర్వీస్ అయిపోయే లోపల చివరికి మాలా మాదిగలు మళ్ళీ మొదటి స్థానానికి వస్తున్నారు.